Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో వాలంటీర్స్కు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. volunteer వ్యవస్థ ఉంటుందా లేదా, రిజైన్ చేసిన వాలంటీర్ల పరిస్థితి ఏంటి, ఇంకా పాత వాలంటీర్లను తిరిగి మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారా లేదా, విద్యార్హత గురించి వస్తున్న న్యూస్ నిజమేనా, ఈ విషయాలన్నిటికీ సంబంధించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే వాలంటీర్ల పరిస్థితి చూస్తే మనం ఉంటామా పోతామా, కొంతమంది రాజీనామా చేశారు, ఇంకొంతమంది రాజీనామా చేయకుండా అలానే ఉన్నారు. ప్రజెంట్ వీళ్ళని వర్క్లోకి తీసుకుంటారా లేదా, కూటమి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఏంటి, ఎలా ఉంటాయని చాలామందికి డౌట్స్ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో Nimmala Ramanaidu గారు వాలంటీర్స్కు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం కొంతమంది ఏమంటున్నారు అంటే వాలంటీర్లకు డిగ్రీ అయితే ఉండాలి, కొత్తగా ఫ్రెష్గా నోటిఫికేషన్ ఇస్తారట, పాత వాలంటీర్స్ని పూర్తిగా తీసేస్తారంట అని కొంతమంది అడుగుతున్నారు. ఇంకొంతమంది గవర్నమెంట్ చెప్పిన ప్రకారమే రాజీనామా చేయకుండా ఉన్నాము, ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం మమ్మల్ని తీసుకుంటుందా లేదా అని అనుకుంటున్నారు. కానీ ప్రెస్ మీట్లో Nimmala Ramanaidu గారు ఏం చెప్పారంటే, volunteer వ్యవస్థను పూర్తిగా రద్దు చేయలేదు, కొనసాగిస్తాము, కాకపోతే డిపార్ట్మెంట్ వారీగా మేము వెరిఫికేషన్ చేస్తాము అని చెప్పారు. ఎంతమంది రాజీనామా చేశారు, ఎంతమంది రాజీనామా చేయకుండా ఉన్నారు, వీళ్ళని ఎవరు ఏంటి అని అన్నిటి గురించి సమగ్ర సర్వే చేసిన తర్వాత డిపార్ట్మెంట్ వారీగా వెరిఫికేషన్ చేసి ఇందులో ఎవరైతే రాజీనామా చేయలేదో వారిని కొనసాగించే అవకాశం ఉందని క్లియర్గా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇకపోతే మన వాలంటీర్స్కు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలని ఒక న్యూస్ వచ్చింది. ఇప్పటి వరకు అధికారికంగా ఎటువంటి న్యూస్ రాలేదు. జస్ట్ ఇది బయటకు వచ్చిన న్యూస్ మాత్రమే, మీరు నమ్మకండి. జస్ట్ మంత్రి Nimmala Naidu గారు చెప్పిన అప్డేట్ ఏంటి అంటే, వాలంటీర్స్ ఎవరైతే రాజీనామా చేశారో అలాగే రాజీనామా చేయకుండా ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మేము సమగ్ర సర్వే చేసి రాజీనామా చేయకుండా ఉన్న వారి గురించి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాం, మేము అప్డేట్ త్వరలోనే ఇస్తామని చెప్పడం జరిగింది. ఒక రకంగా రాజీనామా చేయకుండా ఉన్నవారికి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.